గుడి అయి ఉంటది.
అది చూడు
గుడి అది.
ఇక్కడ ఏం జరిగింది, నీకు అంతకుముందు ఫీలింగ్ కలిగింది అన్నావుగా, అది ఎట్లా అయింది అనేది ఆడియన్స్ చెప్పు.
కొంగలంటే పెట్టేది. ఆ.
గాయస్ నాకైతే గొంతు బాగలేదు, అయితే నేను సడన్గా వచ్చే కాబట్టి మనోడు చెబుతాడు అక్కడ ఏం జరిగింది ఏంది అనేది. దా ఆడియన్స్ చెప్పింది ఇందాక చెప్పావు కదా అది చెప్పు.
అదే నేను ఇక్కడ నించున్నా, మీరు అటు వెళ్ళారు కదా, నేను ఇక్కడెక్కడ తిరుగుతున్నా.
ఆహా ఇప్పుడు కాదు, ఇంతకుముందు నాకు ఆ పట్ట అప్పుడు చెప్పాడు చూడు.
ఆ? అక్కడయ్యా అయ్యా నా మీదకి తెగ వస్తున్నాయి, మీదకి ఒకటి కాదు రెండు కాదు మూడు వస్తున్నాయి. ఒకటేమో మీద కూర్చుంటుంది, ఒకటేమో ఎదురు చేస్తుంది. పైకెత్తు పైకెత్తు.
చెప్పు, ఏదో పూలు పెట్టుకుని వచ్చింది అని రామాగా చెప్పు.
అదే నేను నైట్ పదిన్నరకి వెళ్తున్నా ఇటు నుంచి ఇంటికి, రూమ్కి రూమ్కి వెళ్తుంటే ఆ గుడి దాటిన తర్వాత ఒక మర్రి చెట్టు ఉంది. ఆ మర్రి చెట్టు దాటి ముందుకు వెళ్తుంటే నా బండి మీద ఎవరో కూర్చున్నట్టుంది. సర్లే అని చెప్పి వెనకైతే ఏం లేదు.
అది ఈ ప్లేసేనా?
వెనక ఈ ప్లేస్ నుంచి ముందుకు వెళ్తున్నా, ఇటు నుంచి ముందుకు వెళ్తున్నా, కానీ నా వెనక ఎవరు లేరు. కానీ పూలు వాసన మాత్రం నా పక్క నుంచే గట్టిగా స్మెల్ వస్తుంది. ఏందని చెప్పి వెనక చూస్తే ఏం లేదు. ఒళ్ళంతా చెమటలు పట్టేసిన ఒకసారిగా భయం భయంతో ఉన్న పల్లంగా ఉన్న బండి తీసుకుని వెళ్ళిపోయా. అసలు ఎక్కడ ఆగల, చాలా భయం వేసింది.
ఓకే గాయస్ అన్నారు కదా, నేను ఐడియా చేస్తాను, మా వాయిస్ బాగలేదు, ముందైతే ఫోకస్ చేద్దాం. కాసేపు ఈడ ఉందాం, ఏం జరిగిద్ది ఏందనేది అర్థమైద్ది, లేదంటే ఒక్కనే ఉంటానికి ట్రై చేస్తా. ఓకే గాయస్ అంతలోకి చూడండి. సెల్ఫీ స్టిక్ ఉన్నట్టు బాగుండేది తెచ్చిన,
ఇక్కడ తెచ్చినావా?
చాలా ఎడదాల
రూమ్లో ఉందా?
ఏడ తేలేదంటే రూమ్లో ఉన్నా అంట.
సరే
సరే ఏడో ఉంటుంది, నేను పోయేస్తా, లేకపోతే మీరు పోతారు ఏడో అంట. ఆడ ఉన్న ముందు ఉండండి, ఒక ఫోన్ మీ కాడ పెట్టుకోండి, ఒక ఫోన్ నా కాడ పెట్టుకుంటా, ఏం జరిగిద్ది అనేది క్లారిటీ ఉంటుంది కదా.
సరే సరే.
పోనీ ఒక్కనే ఉంటా పోండి. ఓకే గాయస్ వాళ్ళని అయితే పంపిస్తున్నాను.
ఒక్కనైతే ఉన్నాను. కనిపిస్తున్నారా? అది వెళ్తున్నారు. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయను, కట్ చేయను గాయస్. ఉన్నది ఉన్నట్టే పెడతాను. ఉంటే ఉందని చెబుతాను, లేదంటే లేదనే చెబుతాను. నేను లైట్లు కూడా ఏం తేలేదు, అనుకోకుండా వచ్చాను అడికి, హఠాత్తుగా వచ్చాను. వీడియోస్ కూడా రేపు సండే ఒకటి వదులుతాను. నాకు ఒంట్లో బాగోట్లేదు, ఫేవర్గా ఉంది, అందుకని చెప్పేసి కొద్దిగా వీడియోస్ లేట్గా వస్తున్నాయి. చూద్దాం గాయస్ ఏం జరిగిద్ది. కాసేపు ఉంటాను ఆడే, కాసేపు ఉండి వెళ్తాను. గాయస్ చూస్తున్నారులే కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, అది కాక లైక్ కూడా కొట్టలేదు. ప్లీజ్ లైకే కదా కొట్టండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి గాయస్. మీకోసం ఇంత రిస్క్ తీసుకుని వీడియో చేస్తున్నాను నైట్ పన్నెండు ఒంటి గంటప్పుడు. మీరేమో సబ్స్క్రైబ్ చేయట్లేదు, లేదంటే లైక్ కొట్టలేదు. మీరు బాగున్న బాగుంటే బాగుందని కామెంట్ పెట్టండి గాయస్, లేదంటే బాగలేదని కామెంట్ పెట్టేయండి. నేను మంచిగానే రెస్పాండ్ అవుతాను. ఓకే గాయస్, ఇందాకలా కొద్దిగా ఉన్నట్టు అనిపించింది గాయస్, ఇప్పుడైతే మరి ఏమనిపించట్లా ఏమనిపించట్లా.
కుక్క గాయస్. గాయస్ నాకేమైనా కనిపించకపోయినా మీకు ఏమైనా కనిపించినా కామెంట్ పెట్టండి గాయస్. ఎప్పుడు పడుతుంది అనేది కొద్దిగా టైం టైం పెట్టండి గాయస్. ఓకే గాయస్, వీడియో లాగే తట్టుకొని కొద్దిగా స్లో చేస్తాను, మరీ లాగైతే చూడబుద్ది కాదు. మ్యూజిక్ కూడా పెడతానో పెట్టనో తెలియదు గాయస్, పెట్టవచ్చు పెట్టకపోవచ్చు మ్యూజిక్. ఇందాకలా మన చెప్పాడు కదా ఇందాకలో అతను ఎవరో అని కదా, ఆడియోలో చెబుతా గాయస్, వాయిస్ అర్థం కావట్లేదు, మీకు కూడా అర్థం కాదు, వాయిస్ పోయింది. మీకు ఆడియోలో వివరించి చెబుతాను, కొద్దిగా అర్థమయ్యేటట్టు చెబుతాను. ఓకే గాయస్, ఉంటా వన్ అవర్ అయితే ఉంటా గాయస్. ఏమైనా అనిపిస్తే వీడియో చూస్తా, లేదంటే కాసేపు ఏడ కూర్చుంటాను. అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా వీడియో ఆన్ చేస్తాను, లేదా కనిపించిన వీడియో ఆన్ చేస్తాను. ప్రస్తుతానికి అయితే వీడియో ఆపుతున్నా గాయస్.
నాకు అదే ఏదో అపడ్డట్టుంది గాయస్, అందుకే వీడియో ఆన్ చేశాను.